ఈ 1975 టైంలోనే లక్స్ సబ్బు పెద్ద ఫేమస్, సినిమా యాక్టర్లు ఎక్కువ వాడతారని చెప్పి పెద్ద ప్రచారం. ఒక పాంప్లెట్ ఒకటి ఉండేది, దాంట్లో సినిమా యాక్టర్ల ఫోటోలు ఇట్టేవారు అందరు యాక్టర్లు. ఈ లక్స్ సబ్బు ఒకటి కొంటే అందులో కూపన్ ఉండి దాంట్లో ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఆ పాంప్లెట్లో అంటించాలి. అంచుమించు అందులో ఒక 20 మంది సినిమా యాక్టర్ల ఫోటోలు ఉంటాయి. వీళ్ళు కొన్నప్పుడల్లా అందులో కంపల్సరీ ఒక ఫోటో ఉంటుంది, అది అంటించాలి. అలాగా ప్రతీ నెల 30వ తారీఖు నాటికి ఎన్ని కలెక్ట్ చేసి అంటిస్తే ఆ షాప్ వాడు డీలర్కి ఇస్తే, ఎక్కువ అంటించాడు అనుకోండి వాడికి క్యారేజ్, స్టీల్ క్యారేజ్ ఇచ్చేవారు. తక్కువ అంటిస్తే గిన్నె ఇచ్చేవారు, ఆఖరికి చెంచా కూడా ఇచ్చేవారు. ఒకటి రెండు కొని సినిమా యాక్టర్లు కలెక్ట్ చేసిన వాళ్ళకి చెంచా కూడా ఇచ్చేవారు. అది అందులో కంపల్సరీ అందులో ఉండేది, ఆ ఫోటో ఉండేది, సినిమా యాక్టర్ ఫోటో, అది అంటించేవారు. అదో సరదా. అప్పుడు ఆ సబ్బులు కొని సినిమా యాక్టర్ ఫోటో కలెక్ట్ చేసి అంటించి, అబ్బో నాకు క్యారేజీ వచ్చింది, నాకు గిన్నె వచ్చింది, నాకు చెంచా వచ్చింది, ఎంత ఆనందం. ఈవేళ అసలు ఆ సరదాలు ఎక్కడున్నాయి? అప్పట్లో ఈ పేస్టులు సిబాక, బినాక ఉండేవి, భలే ఉండేవి. ఆ పేస్ట్ కొంటే అందులో ఒక బొమ్మ ఉండేది, ఏనుగో గుర్రమో ఏదో రబ్బర్ బొమ్మ ఉండేది, భలే ఉండేది షేపు, ఏదో బొమ్మ కంపల్సరీ. అందుకని ఆ సిబాక తర్వాత బినాకా కింద మారింది. కంపల్సరీ అయ్యే కొనేవాడు, ఇంట్లో గొడవ చేసి అయ్యే కొనేవాడు. ఏదో బొమ్మ ఉండేది, ఏనుగో ఏదో జంతు బొమ్మ కంపల్సరీ చిన్న బొమ్మ ఒకటి ఉండేది. అప్పుడు పేస్టులు తక్కువ కొన్న పళ్ళపొళ్ళు ఎక్కువ, ఈ తెల్లగా ఉండేది, గులాబీ రంగు పళ్ళపొడి ఉండేది, భలే ఉండేది, తీయగా ఉంటుంది. అది తోముకుంటే పళ్ళు కూడా గులాబీ రంగు వచ్చేవి. ఇక కొంతమంది ఇంట్లో అయితే కచిక, ఈ పిడకలు కాల్చింది ఉంటుంది కదా కచికి, దాంతో తోమేవారు. మరి అప్పట్లో టంగ్ గ్రైండర్లు లేవా అంటే లేవు, టంగ్ గ్రైండర్లు లేవు. ఒక తాటాకు కూడా తెచ్చిన వాళ్ళు, ఆదివారం కదా ఖాళీ, తాటాకు కూడా తెచ్చేవాళ్ళు. ఆ తాటాకులు కోసి ఒక జాన ముక్కల కింద కట్ చేసేవాళ్ళు. అదే టంగ్ గ్రైండరు. టంగ్ గ్రైండర్ అది వాడేసి పారేది, యూజ్ అండ్ త్రో అప్పట్లో. ఈ రంపం పొట్టి పొయ్యిలు ఉండేవి గుండ్రంగా, మన గ్యాస్ సిలిండర్లో సగం ఉండేది, కిందేమో ఒక 4 అంగుళాల హోల్ ఉండేది. ఈ రోకల బండ్లు ఉంటాయి, ఒక గజమెత్తులో రోకల పచ్చడి చేసినవి, అది మధ్యలో పెట్టి కింద ఒకటి పెట్టి రంపం పట్టుకు తడి చేసి కూరేవాళ్ళం గట్టిగా. కూరిన తర్వాత సెంటర్లో తీసేసి కింద కూడా తీసేవాళ్ళం. ఈ చితుకులు కొంచెం పుల్లలో కొద్దిగా కిరసనాలు వేసి కింద నుంచి పెట్టేవారు. ఆ రంపం సెంటర్లో హోల్ ఉండేది, ఆ హోల్లోంచి మంట వచ్చేది, రంపం పొట్టు అంతా అంటుకునేది. మొత్తం వంట మొత్తం అయిపోయేది, అన్నం పాలుగాయడం పులుసులేటి A to Z వంట అయిపోయేది దాని మీద. ఒకరోజు సాయంత్రం రెడీ చేసుకుంటే మేము స్కూల్ నుంచి రాకుండా రెడీ చేసేవాళ్ళు, పొద్దున్నే వంట మొదలెట్టేవాళ్ళు. రంపం పొట్టు పొయ్యిలు మంచి సెగ, అది భలే వేడిగా వస్తుంది. మళ్ళీ అది వంట అయిపోగానే మొత్తం బూడిదైపోతుంది. కొంచెం చల్లారాక బయట పారాడు, మళ్ళీ సాయంత్రం రంపం పొట్టుతో మళ్ళీ మామూలే తయారు చేసుకోవడం. ఇక స్కూల్లో మిడ్ డే మీల్స్ అని చెప్పి ఉప్మా పెట్టేవారు.
ఈ గోధుమ నూక ఉప్మా కొంతకాలం గోధుమలతోటి, కొంతకాలం జొన్న పొట్టు జొన్న పిండితో ఉప్మా పెట్టేవారు. మేము ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే ఒక కాగితం ముక్క కట్టుకెళ్ళేవాళ్ళం. సరిగ్గా మధ్యాహ్నం స్కూల్ అవగానే ఉప్మా పెట్టేవారు, తినేసేసి మళ్ళీ మధ్యాహ్నం స్కూల్ వెళ్ళిపోయేవాళ్ళం. మళ్ళీ కొంచెం కావాలంటే మళ్ళీ ఇంకో పేపర్ పట్టుకెళ్ళాలి. ఆ పేపర్ పనిచేయదు, మొత్తం నానిపోద్ది కదా, పాడైపోద్ది, ఇంక పనిచేయదు. ఇంకా అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే మా మాస్టర్ ఎప్పుడైనా టెలిగ్రామ్ ఫారం తింటారా అంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మా మాస్టర్ అండి టెలిగ్రామ్ ఫారం ఏమన్నారండి అంటే ఇచ్చేవారు. అది A4 కంటే సైజు కంటే కొంచెం చిన్నగా ఉండేది. ఇక మళ్ళీ మాకు ఉప్మా అందించినకుండా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేవాడు, చేతులు కట్టుకుని అతి వినయంగా మా మాస్టర్ అండి టెలిగ్రామ్ ఫారం ఏమన్నారండి అంటే ఇచ్చేవాడు. అంటే అప్పుడు దాని మీద పూర్తి చేసి టెలిగ్రామ్లే కదా అప్పుడు అన్నీ కూడా. టెలిగ్రామ్ వచ్చినా అందరికీ భయం, ఎవడు తెచ్చాడా ఏంటి, అప్పుడు అయ్యే ఎక్కువ ఫాదర్స్ ఏ స్టార్ట్ ఇమీడియట్లీ ఇవే ఎక్కువ వచ్చేవి. టెలిగ్రామ్ వస్తే అందరూ తడిసిపోయేవారు, ఏమొచ్చిందిరా బాబు. మా మేస్తారండి టెలిగ్రామ్ ఇమ్మన్నారండి, రోజుకు మేస్తారు మీరు చెప్పేవాడు, అది ఇచ్చేవాడు. దాంట్లో మళ్ళీ సగం చేసి మా ఫ్రెండ్కి ఒక పార్ట్నర్షిప్, మళ్ళీ దాంట్లో సగం, ఇద్దరం కలిసి మళ్ళీ వెళ్తే దాంట్లో కొద్దిగా ఉప్మా పెట్టేవాడు. పాపమ్మ అనే ఒక ఆవిడ ఉండేది, ఉప్మా పాపమ్మ అనేవాడు. కొద్దిగా మళ్ళీ ఉప్మా పెట్టేది, తినేవాడు. టెలిగ్రామ్ ఫారం ఉప్మాలు కూడా వాడేవాళ్ళు అప్పట్లో. అప్పట్లో న్యూస్ పేపర్లు కూడా పెద్ద ఎవరు తెప్పించేవారు కాదు, బాగా తక్కువ. ఏదో ఆంధ్రపత్రిక అవి ఉండేవి, ఆంధ్రప్రభ ఇప్పుడు లేవనుకుంటా, ఆంధ్రప్రభ ఆంధ్రపత్రిక అవి. మేము 10th class చదివిన తర్వాత 10th results కోసం పేపర్లోనే వచ్చేది రిజల్ట్స్. వాళ్ళు విడుదల చేసిన మర్నాడు ఆ మర్నాడు వచ్చేవి. మేము పాస్ అయ్యాని తెలుసుకోవాలంటే పేపర్లో చూసుకోవాలి అంతే. పేపర్ ఎక్కడ ఉండేది కాదు, మా ఊళ్ళో ఎవడో తెప్పించేవాడు కాదు, తక్కువ. బస్ స్టాండ్లో కూర్చునేవాళ్ళం ఒక ఐదారు ఫ్రెండ్స్. బస్సు చూస్తే పాపం ఎవడో మహానుభావుడు పేపర్ కొనుక్కుని ఎక్కడో చదువుకుంటూ ఉండేవాడు, చూసేవాళ్ళం. బస్సు ఇంకా ఇంకొక ఒక్క నిమిషంలో <laughs> బయలుదేరుతున్నారుగా ఎంతో విధంగా, సార్ ఒక్క మాట పేపర్ సార్, ఒక్క నిమిషం అంటే బస్సు వెళ్ళిపోతున్నాడు. లేదు సార్ ఒక్క నిమిషం అండి అంటే కిటికీలోంచి పేపర్లు అందించేవాడు. ఎవడో ఆలస్యం పేపర్ ఇచ్చి పరుగు పారిపోయేవాళ్ళం. ఇక బస్సు స్టార్ట్ వెళ్ళిపోయేది. ఆ పేపర్ అంతా మా అయితే 60 వయసులో 50 వయసులో ఉండేది. వెళ్ళిపోయి ఇంకా అందరూ ఫ్రెండ్స్ ఎవరే ఈ పేపర్ వచ్చింది పేపర్ వచ్చిందంటే చూసుకునేవాళ్ళం. ఎవడు పాస్ అయ్యాడు ఎవడు ఫెయిల్ అయ్యాడు పేపర్ చూసుకునేవాళ్ళం. పాస్ అయినవాడు గంతులేసేవాడు, పోయినవాళ్ళు అంతే. చాలా తక్కువ పాస్ అయ్యేవాళ్ళు కూడా, చదివేవాళ్ళు తక్కువ. ఒకసారి ఏమైందంటే 10th క్లాస్లో అప్పుడు మా బ్యాచ్లోనే 100కి 10 మంది పాస్ అయ్యారు, అందరూ పోయారు. మళ్ళీ ఏదో మార్కులు 10 మార్కులు కలిపేవారు, ఏదో అగ్రి ఏదో అనేవారు, మార్కులు కలిపేవారు. 10 మార్కులు కలిపితే ఇంకో 10 మంది పాస్ అయ్యారు మళ్ళీ.
చాలా తక్కువ. ఏదో ఇంటి దగ్గర పోరు పడలేక స్కూల్కి వెళ్ళేవాళ్ళు కానీ చదువుకోవాలి, బీటెక్ చదవాలి, ఎంటెక్ చదవాలి, సాఫ్ట్వేర్ అవ్వాలి, లక్షలు సంపాదించాలి. ఆ రోజుల్లో అవి ఏం లేవు. ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలా గొప్ప. 12th SLC ఉండేది, 12th ఉండేది, తర్వాత ఇంటర్మీడియట్ వచ్చింది. డిగ్రీ చదివాడంటే అయ్యి బాబోయ్, ఆడు మొత్తం ఆంధ్రాలో నెంబర్ 1 ఫేమస్ అన్నమాట డిగ్రీ చదివాడంటే. మ్యాక్సిమం అందరూ 10th పిల్టి కొట్టగానే అయిపోయేవారు, లేదా ఇంటర్మీడియట్ పిల్టి కొట్టగానే అయిపోయేవారు. ఒకసారి ఇలాగే స్కూల్ నుంచి వస్తా ఉంటే ఒక కిల్లీ కొట్టు దగ్గర ఒక సోడాలు పట్టేవారు. అప్పుడు గోలీ సోడాలు ఉండేవి, 3 సోడాలు కలిపి లోనెట్టి గ్యాస్ పెట్టి పట్టేవారు. ఒక సోడా పేలింది, అది మరి గ్యాస్ ఎక్కువైంది ఏంటంటే పేలింది. దాంతో అప్పటికే కొన్ని సోడాలు పట్టాడు అతను. అతనికి ఏంటంటే కొంచెం భయం వేసింది. భయం వేసి ఆ సోడాలన్నీ కూడా పేలుతాయేమో అని ఇంకా ఒక సోడాలు కొట్టేది ఉంటుంది. ఆ సౌండ్ రావడానికి దాంట్లో రబ్బర్ ముక్క పెట్టారు, కొయ్ కొయ్ అని సౌండ్ వచ్చింది. అది ఇంకా ఓ సోడాలు కొట్టేసాడు, అవి కూడా పేలుతాయేమో భయం వేసి. ఆ రోజు సంత జనం ఫుల్ రష్గా ఉందన్నమాట, అందరికీ భయం వేసింది సోడాలు. ఎప్పుడైతే అతను మొత్తం కొట్టేసాడో మరి వేస్ట్ అయిపోయింది కదా, ఎలాగ గ్యాస్ పోతాయి ఖాళీ. జనం వెళ్ళి ఒక్కొక్క సోడా ఇంకా ఫ్రీగా తాగేయడం మొదలెట్టేశారు. మొత్తం జనం మీద పడిపోయారు కిల్లి కొట్టు మీద, అందరూ తాగేశారు. ఆడు గోల ఏంటి తాగేందుకు కాదు, జనం వచ్చి తాగే అలాగే సోడాలు వేస్ట్ అయినాడు, నష్టమేం లేదు, ఇంకా తాగేందుకు కాదు. ఆడు సోడాలు పడదామని ఉత్తి వాటర్ పోసి ఒక 100 బాటిల్ పక్కన పెట్టాడు, అవి కూడా తాగేస్తున్నారు వీళ్ళు వెళ్ళి. ఈ పగులుతాయని అనుమానం వచ్చి గ్యాస్ తో సోడాలు తాగితే ఆడు పర్లా 10 15 వంద కొట్టలేదు. వాటికి వీటికి తేడా తెలియక ఉత్తి నీళ్లు గ్యాస్ పడదామని పెట్టాడు పక్కనే ఒక 100 బాటిల్ అవి కూడా మొత్తం ఒక్క 10 నిమిషాల్లో అక్కడ సోడా బాటిల్ ఒక్క చుక్క కూడా లేవు నీళ్లు. ఆడు గోల. మళ్ళీ మొత్తాన్ని శుభ్రంగా కడుక్కొని మళ్ళీ సోడాలు పట్టుకుని, ఫ్రీ అంటే మరి ఇప్పుడే కాదు, అప్పట్లో కూడా ఫ్రీ, ఎప్పుడైనా అంతే, ఫ్రీ అంటే అదొక తృప్తి, సరదా. ఇంకా అప్పట్లో కూల్ డ్రింకులు గోల్డ్ స్పాట్ పెద్ద ఫేమస్. గోల్డ్ స్పాట్ తాగుతాడంటే పెద్ద ఫేమస్. తర్వాత కిస్మత్, ఈ అనాస కాయలతో చేశారు కిస్మత్ పెద్ద ఫేమస్. లిమ్కా ఇప్పుడు ఉన్నాయి, అప్పటి నుంచి కూడా ఉన్నాయి. లిమ్కా యాడ్లు భలే వచ్చాయి, ఆ లిమ్కా యాడ్లు అయ్యి. కిస్మత్ గోల్డ్ స్పాట్ ఫేమస్, బాగా ఫేమస్. అవి ఎక్కువ అమ్మేవారు. కూల్ డ్రింక్స్లో అయ్యే టాప్ ఆ రోజుల్లో 1975లో కిస్మత్ గోల్డ్ స్పాటు పెద్ద ఫేమస్.